సో రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు చంద్రబాబు గారు అయితే మనకు శుభవార్త చెప్పినట్టే. సో ఆల్రెడీ ఈ పెన్షన్లకు సంబంధించి ఎవరెవరికి ఎంత ఇస్తున్నారు ఏంటి అనేది కూడా మనకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే ఒక్కొక్కరికి ఒక విధంగా అయితే ఏమీ లేదు. సో గతంలో మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్కరికి ఒక విధంగా అయితే ఉండేదన్నమాట. సో మనం చూసుకోవచ్చు ntr bharosa, ntr bharosa pension పెంపు, గీత కార్మికులకు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంపు. అదేవిధంగా మనకి అతి తీవ్ర తీవ్ర అనారోగ్యంతో బాధపడే వారికి ఐదు వేల నుంచి పదివేల రూపాయలకు పెంచ పెంచుతూ కీలక ఆదేశాలు జారీ. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మత్స్యకారుల పెన్షన్, మత్స్యకారుల పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచుతూ కీలక ఆదేశాలు అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే దివ్యాంగులకు సంబంధించి దివ్యాంగుల పెన్షన్ అనేది మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలకు పెంచడం అయితే జరిగింది. పూర్తి స్థాయి దివ్యాంగులకు ఐదు వేల నుంచి ఏకంగా పదిహేను వేల రూపాయలకు కూడా పెంచడం అయితే జరిగిందనమాట. మీరు గమనించాలి అదంతా కూడా. ఇక సాధారణ వయోజ వయోజనులు ఎవరైతే ఉన్నారో వృద్ధులు వారందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. సో ఈ విధంగా మొత్తంగా నాలుగు వేల రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి పదిహేను వేల రూపాయల వరకు పెన్షన్లు అయితే పెంచడం జరిగింది. ntr bharosa పెన్షన్ అనమాట ఇది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు గారికి ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.